నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి లో బడ్జెట్లో ఉన్నటువంటి లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్లో ఉపయోగపడేటువంటి మంచి ఓపెన్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. మనకి విజయవాడ అమరావతి రాజధాని చుట్టూ కొత్తగా వస్తున్నటువంటి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్స్ మనకి వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాలు బిట్లు ఉన్నాయండి. ఇక్కడ మనకి గవర్నమెంట్ వాల్యూ వచ్చి నాలుగు వేల నాలుగు వందల రూపాయలు నడుస్తుంది. ఇక్కడ మనకి సేలుకి పెట్టినటువంటి ఈ యొక్క సైట్స్ తూర్పు, పడమర ఇవి ఉన్నాయండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి పదిహేను కిలోమీటర్ల దూరంలో, గన్నవరంకి ఎయిర్పోర్ట్కి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ప్లాట్లు రెడీగా ఉన్నాయి. కొత్తగా వస్తున్నటువంటి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి మూడు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ యొక్క సైట్లు ఉన్నాయండి. విజయవాడ నూజివీడు హైవే రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాలు ఉన్నాయండి. తూర్పు పడమర ఫేసులతో ఉన్నాయి. ఇక్కడ మనకి మంచి లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క సైట్స్ మంచి రేటు పెరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే మూడు కిలోమీటర్ల దూరంలోనే మనకి అవుటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. ఈ అవుటర్ రింగ్ రోడ్డు స్టార్ట్ అయితే మనకి రేట్లు రెండు రెట్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి తొందరపడి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక్కడ కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయండి. ఇక్కడ మనకి విజయవాడ సరౌండింగ్లో ఉన్నటువంటి అడవి నెక్కలం అండి. ఇది అడవి నెక్కలం దగ్గర ఉన్నటువంటి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ యొక్క ప్లాట్లు మనకి సేల్కున్నాయండి. ఇక్కడ మనకి మంచి ఇంజనీరింగ్ కాలేజీలు, అలాగే రకరకాల కాలేజీలు ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి highway twenty four hours service ఉండేటువంటి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి అతి దగ్గరగా హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ సైట్స్ గజం కేవలం ఆరు వేల రూపాయలండి. గజం కేవలం ఆరు వేల రూపాయలకే మనకి సేల్కి పెట్టామండి. ఇక్కడ మనకి గవర్నమెంట్ వాల్యూ వచ్చి నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఉంది. ఇది మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు, ఆరు వేల రూపాయలకి ఇస్తారండి. ఇది మనకి సైటు ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి. లో బడ్జెట్లో ప్లాట్లు, తక్కువ ప్లాట్లు, తక్కువ కొలతలతో తక్కువ సైజులతో ఉన్నటువంటి ఈ ప్లాట్లు, అలాగే అవుటర్ రింగ్ రోడ్డుకి మనకి రెండు రెట్లు పెరిగే అవకాశం ఉన్నటువంటి ఈ ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. తక్కువ రేటుకే మనకి ఈ ప్లాట్లు వినియోగించుకోండి. గజం కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలండి. ఆరు వేల రూపాయలు ఫైనల్గా ఇస్తున్నారు. అలాగే ఇక్కడ మనకు నాలుగు వేల నాలుగు వందల రూపాయలు గవర్నమెంట్ వాల్యూ నడుస్తుంది. ఈ సిటీకి అతి దగ్గరగా, విజయవాడ సిటీకి, గన్నవరం ఎయిర్పోర్ట్కి, అవుటర్ రింగ్ రోడ్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్లాట్లని తప్పనిసరిగా వినియోగించుకోండి. ఒకసారి సైట్ విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much అండి. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి.